Hello అండి, నమస్తే. Welcome back to tasty twenty four hours. ఈరోజు నేను మీకు హెల్దీ అండ్ యమ్మీ మినప సున్నుండలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఓల్డెన్ డేస్ రెసిపీ, నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగుంటుంది. ఏ సీజన్లో అయినా సరే ఈ లడ్డూని మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి. వింటర్లో స్వీట్స్ తినాలి, అమ్మో జలుబు వచ్చేస్తుందనే టెన్షన్ అవసరం లేదు. ఈ లడ్డు వల్ల మనకి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. రోజు ఇది ఒక లడ్డూని పిల్లలు, పెద్దవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ ఒక్క లడ్డు తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయండి. చాలా హెల్తీగా ఉంటాము. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేను ఒక కప్పు పొట్టు మినపప్పును తీసుకున్నాను. మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే అవే ప్రిఫర్ చేయండి. పొట్టు మినపప్పు చాలా మంచిదండి హెల్త్కి. లేదు అంటే నార్మల్ మినపప్పుతో అయినా గుళ్ళుతో అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు మినపప్పుకి పావు కప్పు బియ్యాన్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. వీటిని కంప్లీట్గా చల్లారి పెట్టుకోండి. ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వీటిని యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ముందుగా కొన్ని మినప్పప్పును యాడ్ చేసుకొని తర్వాత బెల్లాన్ని యాడ్ చేయండి. అప్పుడు కింద బెల్లం అతుక్కుపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మొత్తం అన్నీ ఇలా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టకండి, కొంచెం కోర్సుగానే మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలో ఉన్న చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా చేత్తో ఇలా స్మాష్ చేసుకోండి. ఈ మొత్తానికి ఒక పావు కప్పు వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యిని కరిగించుకొని పెట్టుకోండి. బెల్లం ఒక కప్పు వేస్తే మనకి పావు కప్పు నెయ్యితో మొత్తం అన్నీ ఉండలు వచ్చేస్తాయండి. బెల్లం కొంచెం తగ్గించి క్వాంటిటీ వేస్తే మాత్రం నెయ్యి ఇంకా కొంచెం ఎక్కువగా పడుతుంది. మొత్తం పిండిని ఒకటేసారి నెయ్యితో కలిపేయకండి, కొంచెం కొంచెం పిండిని కలుపుకుంటూ ఇలా ముద్దలు చేసుకోవాలండి సున్నుండల్ని. మనము మొత్తం పిండిని ఒకటేసారి కలిపేసాము అని అంటే డ్రైగా అయిపోతుంది పిండి, ఉండలు రావండి సున్నుండలు మనకి కరెక్ట్గా. ఇలా కొద్ది కొద్ది పిండిని నెయ్యితో కలుపుకుంటూ మొత్తం పిండిని ఇలా సున్నుండల్లాగా చుట్టేసుకోవడమేనండి. లేదు అనుకుంటే మనం ఇలా ఈ పౌడర్ని మిక్సీ పట్టుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు కొంచెం పిండిని తీసుకొని నెయ్యి కలుపుకొని సున్నుండల్ని చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటాయి. అంతే అండి, ఎంతో సింపుల్గా హెల్దీగా ఉండే ప్రోటీన్ రిచ్ లడ్డు రెడీ అయిపోయిందండి. ఈ మినప సున్నుండలు చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ ఫుడ్ పిల్లలకి. ఎదిగే పిల్లలకి రోజు ఒక లడ్డూని ఇవ్వండి, వాళ్ళకి బోన్స్ స్ట్రాంగ్గా అవుతాయి. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా రోజు ఒక లడ్డు తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం టేస్టీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.